ఏమైనా టూరిజం కి సూట్ అయ్యేటట్టుగా మనం రిసోర్స్ దానికి అనుకుంటున్నారు రిసోర్స్ ఇన్ ద నర్సరీస్ వీటన్నిటితో పాటుగా జనరల్ గా మనము ఈ నర్సరీస్ అన్ని ఉండేటప్పుడు ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ స్టే మనం ఎక్స్పెక్ట్ చేసేటప్పుడు సార్ కొన్ని యాక్టివిటీస్ ని ఎంగేజ్ చేయాలి సార్ లైక్ దానికి మనకు ఇక్కడ బిగ్ మనం చేస్తున్న కొన్ని ఎంటర్టైన్మెంట్స్ ఈవినింగ్ కేబుల్ గా అదర్వైజ్ అక్కడ ఎక్కడైనా స్పేస్ ఉంటే సార్ కొన్ని ఫన్ రైట్స్ అలానే మార్నింగ్ ఎక్స్పోజర్ టు ద నర్సరీ ఇప్పుడు నర్సరీ ఇలా ఉంటుందని తెలుసు కానీ ద నర్సరీ అనేది మనకి పిల్లలందరికీ తెలిసేటట్టుగా అదర్వైజ్ టూరిస్ట్ తెలిసేటట్టుగా చేయడం అనేది యాక్టివిటీస్ ఆ యాక్టివిటీస్ అందరికీ కూడా టూరిజం నుంచి మేము గైడ్ చేద్దాం సార్ ఇప్పుడు టూరిజంలో లో యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో టూ అండ్ హాఫ్ డెవలప్ చేయడం కానీ कनेक्टिविटी रोड्स, वन एनर्जीज़ लोगानी अवेलेबल पॉइंट्स लोगानी आनी है, अधिक ट्रेड ऑफ़ बन। नेटवर्क, पुच्चेज़ नेटवर्क, डायरेक्ट में कलेक्टर्स जुटेंगे, नसांबिया, डियरोवर, लाकेडोरा, वन ओसमाल जेली जस्टल। बस अब यार कलेक्टर कह रहे कि आंध्र దాన్ని రాబోయే రోజుల్లో అమలు చేయడానికి మంచి ప్రణాళిక రచించినందుకు మరి మన అందరి తరఫున కూడా అభినందనలు తెలియజేస్తున్నాను అలాగే ఒక డెవలప్మెంట్ ఒక పక్కన అదేవిధంగా ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ ఒక పక్కన ఇవన్నీ కూడా బాగా చేస్తున్నారు తప్పనిసరిగా నాలుగు రోజుల్లో కూడా ఈ కార్యక్రమాలు బాగా ముందు ఆలోచన చేస్తూ ఈ ప్రాంతానికి ప్రపంచవ్యాప్తంగా వెలుగు తీసుకొచ్చినటువంటి రంగంలో మీ రాసగర్వంలో ప్రధానమైనటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేయాలి పర్యాటకుల్ని కేవలం భారతదేశం నుంచి మాత్రమే కాకుండా ప్రపంచ దేశాల నుంచి ఆకర్షించినటువంటి ప్రధానమైన రంగం ఈ ప్రాంతానికి సంబంధించి ఈ రాసగర్వంలో మాత్రమే ముఖ్యంగా కనీయం రాసగర్వైనటువంటి అందులో కూడా చాలా ఇష్టపడేటువంటి ప్రాంతం ఇక్కడ కొన్ని సెలెక్ట్ ఫీచర్స్ దీనికి సంబంధించి గతంలో విచ్చు చౌదరి గారికి అన్ని విషయాలు సమగ్రమైన అవగాహన ఉన్నట్టు వారు చెప్పారు కరెక్ట్ గా డీటెయిల్ ఇచ్చారు ఇక్కడ నాకు తెలిసినంతవరకు వరకు తొంభై శాతం మంది నర్సింగ్ రైతులు నష్టాలు ఉన్నారు బ్యాంకుల్లో అప్పుడు తీసుకొచ్చేది కట్టలేనట్టు పరిస్థితి కొన్ని నర్సరీలు కొన్ని పేర్లు ఉన్నటువంటి నర్సరీలు మాత్రమే బాగా మనుగులు సాగిస్తున్నాయి చెప్తే మిగతా అలాంటి సమయంలో ఒక పక్కన మీ నర్సరీ రంగాన్ని కాపాడుకుంటూనే మరో పక్కన వేరే దానిలో కూడా మనం ఆదాయాన్ని సమకూర్చుకునేటువంటి నాకు తెలిసి చాలా మంది ఈ ప్రాంతంలో నర్సరీని చూడడానికి వచ్చేవాళ్ళు కొంట కంటే కూడా చూడడానికి ఎక్కువ ప్రారంభిస్తారు కొండం అనేది కొంత మేరకే ఉంది చాలా చూసి ఆనందించాలనేటువంటి ఆలోచన అటువంటి సందర్భంలో అలా చూడాలి వాళ్ళ ఆలోచన ಹೇಗಾದರೂ ಒಂದು ಆನೆ ಅದು ನೋಡಿ ಅದೇ ರಕಂಗದಿನ ಅನುಭೂತಿ igeಕ್ಕೆ ಕರೆಕ್ಟಿಗೆ ಪ್ರದರ್ಶನ ಪ್ರಗಾನೋ ಏಜೆನ್ಸಿಯೆ ನಾವು ತีนಿ ಒಂದು ಟೂರಿಸಂ ಪ್ಲೇಸ್ ಗೆ ಅರ್ಜೆಂಟ್ ಆಗಿಕ್ಕೆ ಅಕಡೆ ಕಂಪ್ಲೀಟ್ ಏರಿಯಾ ಬೆಡಣೋ ಮತ್ತೆ ವಿಸವಾಸ್ ಮೆನ್ ಪಾರ್ಟಿಸಿಪೇಟ್ ಮಾಡ್ತೀರೋ. ದಂತೋ ಪಾಡು ದನ್ನಿ ಕಂಪ್ಲೀಟ್ ಟೂರಿಸಂ ಸ್ಕ್ವಾಡ್ ಗೆ ರೆರೈಸ್ ಯಷ್ಟೆ ನೀವು ಒಂದು ಸಪೋರ್ಟಿಂಗ್ ಅಗ್ಯಾರಂಟ್ ಮಾಡ್ಬೇಕು ಅಂತ ಅನ್ಕೊಂಡೆ. ನಸರಿಯಂತೋ ಪಾಡು ಸಪೋರ್ಟಿಂಗ್ ಕನಿಮಗೆ ఎకానమీని డెవలప్ చేస్తున్న దాంతో ముఖ్యమైన సెంటర్ ఫర్ ఎన్వైరాన్మెంట్ ఎడ్యుకేషన్ వాడు సౌత్ లో కూడా బెంగళూరు లో కూడా దాని యొక్క ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే ఈ బొటానికల్ గార్డెన్స్ ఏవైతే ఉన్నాయో బెంగళూరులో బొటానికల్ గార్డెన్స్ ఉంటాయి వాటిలోకి పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళని ఎక్కువగా ఎక్స్పోర్ చేస్తారు ఎందువల్లంటే నేచర్ లైన్ అనేటువంటి పిల్లలకి చిన్నప్పటి నుంచి డెవలప్

यह साडी पैटर्न माने तो वो कंप्लायंस है, मानिके रोड वेल्थ उधर पड़ो मानिके राइट साइड हॉस्पिटल ना पड़ो लेफ्ट साइड कुछ भी कच्चू सर इकलन्दे इकलन्दे रोड में ये रहने जी आह बोर्ड फीट और को सो अगर स्टेइंग तो అవకాశం ఉంది సర్ ఇంకా सर इनका అబౌట్ మా జర్నీ యూనియన్ టైమ్ టేక్స్ సోని వ బోటింగ్ చేడాన కూడా కొంచెం కాబట్టి మా ప్రిలైన్ ఆఫ్ ఇన్వారా కేబుల్ కాస్ట్ అలార్ట్ ఇన్ఫర్ట్ కొంత మా డిపార్ట్మెంట్ నుంచి రైల్స్ ಮೇಲೆ చాలా వరకు ఇంప్రూవ్‌మెంట్స్ అవి ఉన్నాయి అక్కడ విలేజెస్ అంటే కూడా ఫిఫ్త్ పాయింట్ అంటే మా దగ్గర